అయితే ఈరోజు ఏప్రిల్ ఫస్ట్, ఏప్రిల్ ఫస్ట్కు సంబంధించి ఏప్రిల్ ఫూల్ని చేయడం అందరికి అలవాటు. అయితే ఏప్రిల్ ఫూల్ని చేసేటువంటి విషయంలో ఒక చిన్న జోక్ కూడా మీకు చెప్తా. ఏప్రిల్ ఫూల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి ఫూల్ని చేయండి. ఎందుకంటే కొంతమంది ఎట్లాగా ఫూల్స్ని చేయాలనే ఉద్దేశంతో కొన్ని చేసేటువంటి పనుల వల్ల ఎదుటి వాళ్ళు హట్ అయి కొంతమంది అంటే చాలా దుఃఖానికి లోనైపోయి కొంతమందికి హార్ట్ హార్ట్ అటాక్ వచ్చేటువంటి పనులు కూడా చేస్తారు. ఆ రకంగా మాత్రం ఫూల్స్ని చేయొద్దు, కొంచెం జాగ్రత్త వహించండి. అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి వీళ్ళే ఏమైనా ఏప్రిల్ ఫస్ట్కి సంబంధించినటువంటి విషయం ఏమైనా మరి చెప్పినవా లేదా అమ్మాయికి చెప్పినవారా అని అడుగుతారు. అదే చెప్పిన నేను అప్పుడే చెప్పిన అమ్మాయికి ఇక అయిపోయింది మొత్తం మన మన దిక్కే ఇక అమ్మాయి అయితే ఇక సక్సెస్ రా అని చెప్పేసి దోస్తులకు చెప్పుకుంటాడు ఈయన. అయితే మరి ఎట్లా చెప్పినావు నువ్వు ఆడ ఏందిరా ఇప్పుడు ఎట్లా నువ్వు లవ్ చేస్తున్నా అనే విషయం మరి ఎట్లా చెప్పినావు ఆ పిల్లకి? మరి నాకైతే టెన్షన్ అవుతుందిరా, ఎందుకంటే మిస్ కావద్దు కదరా, నువ్వు ఇన్నేళ్ల నుంచి అమ్మాయిని మరి ప్రేమిస్తున్నావు, లవ్ చేస్తున్నావు, ఊరిని అమ్మ నువ్వు ఎట్లా చెప్పినామో నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది, నా షిట్ అయితే ఇచ్చినవారా అని అడుగుతాడు. అంటే ఏహే షిట్ ఇచ్చుడు కాదురా డైరెక్ట్ చెప్పినా నీకు అర్థమవుతలేదని వీడు అంటాడు దోస్తుని. అరే నీ అమ్మ డైరెక్ట్ చెప్తే ఏమనలేదు ఆరా పిల్ల అని చెప్పి వాళ్ళు అడుగుతారు. అవతల దిక్కు ఏమవుతుంది, పిల్లతో నోలో ఉన్నారు అని వీడు అడుగుతాడు. అడిగితే నలుగురు ఐదు పొలలు ఉన్నారు, మరి ఆ పొలతో మన మా పోరి ఉంది, ఆ పిల్లకి చెప్పినా అని వీడు అంటాడు. ఎట్లా చెప్పినారా ఎట్లా చెప్పినారు అంటే ఏముందిరా కన్ను కొట్టి చెప్పినా అంటాడు. అరే నీ అమ్మ కన్ను కొట్టితే ఏమనలేదు ఆరా అని చెప్పి ఎంబడున్న సోపతిగాళ్ళు దోస్తుగాళ్ళు అడుగుతుంటారు. అరే నీ అమ్మ కన్ను కొట్టినా నేను నవ్వినా ఆమె కూడా అర్థమైపోయింది, నాకైతే ఆమె నవ్వింది కనబడ్డది అంటాడు. నువ్వు కన్ను కొడితే ఆ పిల్ల ఏమన్నా పోడింది, ఆ పిల్ల సిన్సియర్ కదరా, ఊళ్ళో అసలు నచ్చాయి కదరా అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. అరే ఇప్పుడు ఆడ అడ్డు దిక్కు కొట్టలేదురా, ఆడ కమిటీయాల కాడ కొట్టొచ్చిన అంటాడు. కమిటీయాల కాడ కమిటీయాల కాడ ఎట్లా కొట్టినారా అని వీళ్ళు అడుగుతారు. అరే కమిటీయాల కాడనే కొట్టినారా నేను కన్ను కొట్టినా నవ్వినా ఇక నన్ను చూసి నవ్వింది అని అంటాడు. ఒకతే ఉందా అంటే లేదు చెప్పినా కదా నలుగురు ఐదుగురు పూరలు ఉన్నారంటారు. అరే నీ అమ్మ కమిటీయాల కాడ కన్ను కొడితే పిల్లకి ఎట్లా కనబడ్డదిరా బద్మాష్ ముండకొడుకా అని చెప్పి వీళ్ళు అడుగుతారు. నిజంగా కొట్టినారా కమిటీయాల కాడ అంటారు. చీకట్ల కన్ను కొడితే ఎట్లా తెలుస్తుందిరా వాడుకో, కమిటీయాల కాడ లైట్ ఉండదు, బుగ్గు ఉండదు, స్తంభం ఉండదు, నువ్వు కన్ను కొట్టిన విషయం ఆమెకి ఎట్లా తెలుసురా, చీకట్ల ఎవరికి కొట్టినట్టు అర్థమవుతుందిరా అంటాడు. అరే ఇది నిజమే కదరా, చీకట్ల నన్ను చూసింది నవ్విందని నేను అనుకున్న కన్ను కొడితే అని చెప్పి అనుకుంటారు. అంటే ఏప్రిల్ ఫుల్కి సంబంధించినవి ఇట్లా ఇట్లా వేసుకుంటూ పోతే బాగుంటుంది. ఇది ఒక చిన్న జోక్ చెప్పిన. ఇక ముందుగా బీ సిక్స్ వెలుగు పత్రికల్లో ఉన్నటువంటి వార్తలను ఒక్కసారి చూసుకుందాం మనం.